అత్తయ్య నన్ను ఎందుకు కలవాలనుకుంది? నాతో ఏం మాట్లాడాలనుకుంది? అసలు నిహారిక వాళ్ళు అత్తయ్యను ఏమని ఉంటారు? మామయ్య లేని సమయంలో ఆస్తి విషయాలు ఎందుకు వచ్చుంటాయి? ఏమీ అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందో తెలియాలంటే అత్తయ్య ముందు క్షేమంగా బయటికి రావాలి అని అవని ఒంటరిగా కూర్చొని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, వసంత, పెద్దిరాజు కారులో నుంచి దిగుతూ ఉంటారు. సినిమా చాలా బాగుంది కదా కృష్ణ అని నిహారిక అంటూ ఉంటుంది. అవును, క్లైమాక్స్ చాలా బాగుంది, ఆ సెంటిమెంట్ సీన్ ఉందే అది ఇంకా బాగుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే సెంటిమెంట్ గురించి మనమే మాట్లాడుకోవాలి మరి అని వసంత్ అంటుంది. అదేంటక్క అలా అన్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ ముందు ఆస్తి పేపర్లు పెట్టి సంతకాలు పెట్టమన్నాం కదా, అందుకనే వసంత గారు సెటైర్ వేశారు అని నిహారిక చెప్తుంది. దేని లెక్కలు దానికే ఉంటాయక్క అని కృష్ణబాబు చెప్తూ ఉంటే అవునవును పైనున్న దేవుడు దేని లెక్కలు దానికే వేస్తాళ్లే అని పెద్దిరాజు అంటాడు. సరే బావా, ఈ విషయాన్ని వదిలే, కానీ నువ్వు అసలే మనోనేత్రంతో సినిమాను చూసావు కదా, నీకు ఆ సినిమాలో ఏం నచ్చిందో చెప్పు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఏం మనోనేత్రంతో చూడటమో ఏంటో తెలిసిన వాళ్ళంతా కూడా కళ్ళు లేని వాడిని సినిమాకి ఎలా తీసుకొచ్చారని అడుగుతూ ఉంటే నాకు సిగ్గు అనిపించింది అని వసంత చెప్తుంది. నువ్వు ఆగక్క బావా, నీకు ఆ సినిమాలో ఏం నచ్చిందో చెప్పు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. లొకేషన్స్ బాగున్నాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇది మరీ ఓవర్ గాని మీకు లొకేషన్స్ ఎలా కనపడతాయి పెద్దిరాజు గారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. స్విట్జర్లాండ్లో షూట్ చేస్తే చల్లగాను, యూరోప్లో షూట్ చేస్తే వేడిగాను ఉంటుంది. ఈరోజు సినిమా థియేటర్లో చల్లగా ఉంది అంటే సినిమా స్విట్జర్లాండ్లో షూట్ చేశారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీరు నిజంగా గ్రేట్ అండి పెద్దిరాజు గారు అని నిహారిక అంటుంది. Thanks thanks అని పెద్దిరాజు చెప్తూ ఉంటే నిహారిక నిన్ను పొగడలేదు తిట్టింది అని వసంత చెప్తూ ఉంటుంది. ఎందుకు తిట్టింది అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఏసీ థియేటర్లో సినిమా చూస్తే చల్లగా ఉండదా, కర్మరా బాబు, పద లోపలికి వెళ్దాం అని వసంత్ అంటుంది. ఇక నిహారిక వాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి ఎవరూ కనిపించరు. ఇంట్లో ఎవరూ లేరేంటి, పనివాళ్లు తప్ప అని నిహారిక అంటుంది. పెద్దన్నయ్య వదిన వాళ్ళు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు, నానేమో సింగపూర్ బిజినెస్ ట్రిప్ మీద వెళ్ళారు కదా, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. పొద్దున ఆస్తి కాగితాల మీద సంతకాలు పెట్టమని అమ్మను బెదిరించారు కదా, ఇలాంటి కొడుకుల్నిచ్చావేంటి దేవుడా అని అడగటం కోసం గుడికి వెళ్ళుంటుంది అని వసంత చెప్తుంది. ఆహా, ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఎంత బాగుందో అని నిహారిక అంటూ ఉంటుంది. అంతే కదా నిహారిక, ఆస్తంతా కూడా మనకు రాసిచ్చి ఏ అనాథాశ్రమానికో లేకపోతే డైరెక్ట్గా పైకి పోతే ఇంకా బాగుంటుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒరే ఒరే ఏంట్రా ఆ మాటలు అని వసంత్ అంటుంది. కృష్ణ అన్న దాంట్లో తప్పేముంది వసంత గారు, ఏ రోజుకైనా పైకి పోక తప్పదు కదా అని నిహారిక అంటూ ఉంటుంది. నీకు కృష్ణ అని ఆ కృష్ణ పరమాత్ముడి పేరు పెట్టినందుకు ఒక్క మంచి అలవాటు కూడా లేదు, నీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా నా మీద అంత పెద్ద సెటైర్ వెయ్యకలే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నీకొక నగ్న సత్యం చెప్పనా, నువ్వు నేను ఈ భూమి మీద పుట్టడమే ఎక్కువ, అని పెద్దిరాజు అంటూ ఉంటే, బావా ఎక్కువ మాట్లాడుతున్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నగ్న సత్యంరా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా మీకు ఒక నిజం చెప్పనా, వేదవతి అత్తయ్య లేకపోతే మనెవ్వరికీ బ్రతికే లేదు అని పెద్దరాజు చెప్తాడు. ఇక మరోవైపు వేదవతికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. రిపోర్ట్లు చూసిన డాక్టర్ ఈ రిపోర్ట్లు చూస్తుంటే ఈవిడ బ్రతకడం కష్టం అని పక్కన ఉన్న నర్సులకి చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని హాస్పిటల్లో వినాయకుడు ఫోటో ఉంటే అవని నీ మొహం చూడను, ఇక నీకు పూజలు చెయ్యను అని ఇంట్లో అమ్మవారిని అవమానిస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. పరిగెత్తుకుంటూ వినాయకుడి దగ్గరకు వెళ్తుంది. చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ, నాకు నువ్వు చేసిన అన్యాయానికి నిన్ను చేతులెత్తి ఎప్పుడు కూడా మొక్కకూడదనుకున్నాను, కానీ నా అత్త ఆఖరి శ్వాసలో ఉంది. ఆఖరి శ్వాస వరకు నిన్నే నమ్ముకుంది, నీకే పూజలు చేసింది. అలాంటి నా అత్తకు ఎటువంటి అపాయం కలగకుండా నువ్వే చూసుకోవాలి అని అవని హాస్పిటల్లో ఉన్న వినాయకుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ హాస్పిటల్కి వస్తూ దారిలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్తాడు. గుడి బయటే నుంచొని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. మా అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉందంట, మా అమ్మకు ఏమీ కాకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని అమ్మవారికి నమస్కారం చేసుకొని శ్రీకర్ కారు దగ్గరకు వస్తూ ఉంటే అక్షయ శ్రీకర్ని చూసి, సార్ శ్రీకర్ సార్ ఒక్క నిమిషం ఆగండి అని శ్రీకర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. సార్ ఎలా ఉన్నారు సార్ అని అక్షయ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను అక్షయ, నువ్వెలా ఉన్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను సార్. ఏంటి సార్ అదోలా ఉన్నారు, ఏదైనా సమస్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవును అక్షయ, మా అమ్మకు బాలేదు, ప్రాణాపాయ స్థితిలో ఉందంట అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మగారికి ఏం కాదు, ఇప్పుడే వస్తాను ఉండండి సార్ అని అక్షయ పరిగెత్తుకుంటూ అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తుంది. అమ్మ ఆపద్ బాంధవి శ్రీకర్ సార్ వాళ్ళ అమ్మకి బాలేదంట, ప్రాణాపాయంలో ఉన్నారంట, ఆ అమ్మను నువ్వే చూసుకోవాలమ్మా అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. అమ్మవారి కుంకుమ ఒక పేపర్లో పెట్టుకొని దానికి నమస్కారం చేసుకొని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరకు వస్తుంది. సార్ మీ అమ్మను మంచిగా చూడమని మా అమ్మకు చెప్పాను, ఆ జగన్మాతే అంతా చూసుకుంటుంది. ఈ కుంకుమ తీసుకెళ్ళి మీ అమ్మగారికి పెట్టండి, త్వరలోనే కోలుకుంటారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. Thanks అక్షయ అని శ్రీకర్ అంటాడు. ఇంత చిన్న విషయానికి thanks చెప్తారా? అలా thanks చెప్తే పరాయి వాళ్ళం అయిపోతాము. అయినా ఆవిడెవరు, మీకు అమ్మ అయితే నాకు నానమ్మ అంతే కదా అని అక్షయ అడుగుతూ ఉంటే అంతే అక్షయ అని శ్రీకర్ చెప్తాడు. సరే తొందరగా బయలుదేరండి అని అక్షయ చెప్పడంతో కుంకుమ తీసుకుని శ్రీకర్ హాస్పిటల్కు బయలుదేరతాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుంటే శ్రీకర్ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తాడు. అమ్మకెలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు, అత్తయ్యను మనం క్షేమంగా ఇంటికి తీసుకెళ్తామా అన్న డౌట్ వస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వేదవతికి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ మా అమ్మకి ఎలా ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము, మిగతాదంతా కూడా మీ అదృష్టం పైనే ఆధారపడి ఉంటుంది అని డాక్టర్ చెప్తారు. డాక్టర్ మా అమ్మను ఒకసారి చూడొచ్చా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు.
తను అన్కాన్షియస్లో ఉంది, డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి చూడండి అని డాక్టర్ చెప్పడంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా వేదవతి రూమ్లోకి వెళ్తారు. ఇక శ్రీకర్ ఏడుస్తూ, అమ్మా నేను నిన్ను ఇలా ఈ స్థితిలో చూడలేకపోతున్నాను, త్వరగా కళ్ళు తెరువమ్మా, మన ఇంటికి మనం వెళ్దాం అని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్కి అక్షయ్ ఇచ్చిన కుంకుమ గుర్తొస్తుంది. వెంటనే కుంకుమ తీసి వేదవతికి పెట్టి బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతికి బొట్టు పెట్టి శ్రీకర్ బాధతో బయటికి వస్తాడు. వేదవతికి బొట్టు పెట్టడం చూసిన అవని గుడికి వెళ్ళొస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. గుడి బయట అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటే అక్షయ కనిపించింది. అక్షయ అమ్మవారి కుంకుమ తీసుకొచ్చి ఇచ్చింది. నాకు ఈ గుడిలో డాక్టర్ల కన్నా దేవుడి కన్నా కూడా అక్షయ చెప్పే మాటలపైనే నమ్మకం ఉంది. అక్షయ నన్ను ఒకసారి ఎద్దు నుంచి కాపాడింది. అక్షయ మొక్కుకుందంటే తప్పకుండా మా అమ్మ ప్రాణాలకు ఏం కాదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్యకు మించిన భక్తురాలు ఎవరైనా ఉన్నారా? ఏ రోజైనా పూజ చేయకుండా ఉన్నారా? అంతవరకు ఎందుకు, నేను కూడా అమ్మవారికి రోజు కొలిచేదాన్ని. నాకు ఆ అమ్మవారు ఏం మంచి చేసింది, నా బిడ్డను నాకు కాకుండా చేసింది అని అవని బాధపడుతూ ఉంటుంది. ఏం దైవమో ఏంటో అని అవని అంటూ ఉంటే మనకి ఏదో చెడు జరిగిందని చెప్పి దైవాన్ని దూషించటం కరెక్ట్ కాదు. ఎన్నోసార్లు ఆపద సమయంలో ఆ దైవమే మనల్ని కాపాడుతూ వస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరెన్ని చెప్పినా సరే నాకు ఆ దైవం పైన నమ్మకం పోయింది. చేయాల్సిన మంచి చెయ్యకుండా అంతా చెడే చేస్తుంటే ఎలా ఆ దైవాన్ని నమ్ముతారు? అందుకే నేను ఆ దైవాన్ని నమ్మను. మీరు డిస్కషన్ చెయ్యకండి, మన ఇద్దరి మధ్య అనవసరంగా ఆ దైవం గురించి గొడవెందుకు అని అవని అంటుంది. ఈ విషయం వెంటనే మామయ్య గారికి ఫోన్ చేసి చెప్దాం అని అవని చెప్తూ ఉంటుంది. వద్దు అవని, నాన్న ఇంట్లో లేరు, బిజినెస్ ట్రిప్ మీద సింగపూర్ వెళ్ళారు, తెలిస్తే బాధపడతారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే హాస్పిటల్కి అవనికి బిడ్డను దూరం చేసిన నర్సు వస్తుంది. కొత్త పేషెంట్లు ఎవరైనా జాయిన్ అయ్యారా అని రిసెప్షన్లో అడుగుతూ ఉంటుంది. వేదవతి గారని ఒక పేషెంట్ జాయిన్ అయ్యారు అని రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అని నర్స్ మనసులో అనుకొని వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నర్స్ అడుగుతూ ఉంటుంది. ఉన్నారు, అవని అనే పేషెంట్ తాలూకా ఒక మనిషి ఉన్నారు అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో అవనినా అని నర్స్ మనసులో అనుకొని వేదవతి రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ని ఇద్దరిని కూడా చూస్తూ ఉంటుంది. అవనికి రెండుసార్లు నిజం చెప్పాలనుకున్నాను, చెప్పలేకపోయాను, ఇప్పుడైనా నిజం చెప్పాలి అని నర్సు మనసులో అనుకుంటుంది. మరోవైపు నిహారిక కూడా హాస్పిటల్కు వస్తుంది. అవని, ఆ వేదవతిని ఈ హాస్పిటల్లో జాయిన్ చేశావన్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? ఈరోజు ఆ వేదవతి ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే అని నిహారిక మనసులో అనుకుని హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. మరోవైపు నర్సు అవని దగ్గరకు వస్తూ ఉంటుంది. అవని దగ్గరకు నర్సు వచ్చి అవని గారు బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. మీరా బాగున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. అవని నర్స్ ఇద్దరు కూడా మాట్లాడుకోవటం నిహారిక దూరం నుంచి చూస్తుంది. కొంప తీసి ఈ నర్సు అవనికి నిజమంతా చెప్పేస్తుందా, నేను చేసిన కుట్ర బయట పెడుతుందా అని నిహారిక మనసులో అనుకొని వేదవతి రూమ్ దగ్గరికి వెళ్లకుండా వెనక్కి తిరిగి వెళ్తుంది. ఇక నిహారిక వెనక్కి తిరిగి తన కారు దగ్గరకు వెళ్ళి కారులో ఉన్న గన్ను తీసుకుంటుంది. ఈరోజు ఆ వేదవతి పైకి పోయిందన్న విషయం తెలుసుకోవాలనుకున్నాను, కానీ అవనికి నిజం చెప్పబోతున్న ఆ నర్సు గొంతులోకి బుల్లెట్ దూసుకుపోతుంది. ఈరోజు వేదవతి చావు కాకుండా నర్స్ చావు వార్త వినాల్సి వస్తుంది. బ్యాడ్ లక్ అని నిహారిక మనసులో అనుకొని గన్ను తీసుకొని హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. అదే టైంకి నర్సు, మీకు ఆ రోజు ఆడపిల్ల పుట్టింది కదా అని అడుగుతూ ఉంటుంది. అవును, ఆడపిల్ల పుట్టింది, చూపు కూడా నోచుకోలేకపోయాను. ఆ బిడ్డ చనిపోవడం వల్ల అత్తారింటికి దూరం అయ్యాను, భార్యాభర్తల బంధంలో కూడా ఎడబాటు వచ్చింది అని అవని నర్స్కి చెప్తూ ఉంటుంది. ఆ బిడ్డ చనిపోలేదండి అని నర్స్ చెప్తుంది. వాట్ అని అవని శ్రీకర్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. అవునండి, ఆ బిడ్డ చనిపోలేదు, చనిపోయిందని అబద్ధం చెప్పాము. వేరే వాళ్ళ బిడ్డ చనిపోతే ఆ బిడ్డను మీ పక్కన పడుకోబెట్టి మిమ్మల్ని నమ్మించాము. మీ బిడ్డను నేనే రోడ్డు మీద వదిలేసి వచ్చానండి అని నర్సు జరిగిందంతా కూడా అవనికి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. పాము వచ్చి బిడ్డను కాపాడటం అదంతా కూడా నర్సు అవనికి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు తప్పకుండా మీ బిడ్డ మీ దగ్గరికి చేరుతుందండి అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు అని అవని అడుగుతూ ఉంటుంది. డబ్బు ఆశతో ఇలా చేశానండి అని నర్స్ చెప్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక గన్ను తీసుకొని నర్సును చంపడానికి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే డబ్బు ఆశ చూపించింది ఎవరు అని అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక అని నర్స్ చెప్తుంది. ఆ మాట విని అవని శ్రీకర్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.